Hi friends, welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే అల్లం చట్నీ అండి. చాలా ఫాస్ట్ అయిపోతుంది, వీటికి మిక్సీ అవసరం లేదండి. చాలా చాలా only two table spoon oil మాత్రమే సరిపోతుంది. త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ సరిపోతుందండి, వీటికి ఎక్కువ అవసరం లేదు. Within five మినిట్స్లో ఫినిష్ అవుతుందండి. వీటికి కావాల్సినవి ఫస్ట్ అల్లం, వెల్లుల్లి పేస్ట్, బెల్లం, కారం, పెరుగు, అంతేనండి. టూ టేబుల్స్ ఫస్ట్ కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. మనం ప్రతి చట్నీలో పోపు వేసుకుంటాం కదా కంపల్సరీ. కరివేపాకు, ఇవి కొంచెం గోలాక తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్. అల్లమును వెల్లుల్లి రెండు వేరువేరుగా చేసుకోవాలి అండి వీటికి. అల్లం పేస్ట్, తర్వాత వెల్లుల్లి పేస్ట్, రెండు ఈక్వల్గా తీసుకోవాలి అండి. కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ తీసుకున్నా ఎటువంటి పర్లేదండి, అల్లం చట్నీ కదండి మనం చేసేది. ఇది కొంచెం కారం కారంగా, తీయ తీయ, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. టూ టేబుల్ స్పూన్ కారం, కొంచెం కారం గోలాక పెరుగు ఇలా జల్లి ఇట్లా చేసుకొని వేసుకోవాలి అండి. ఒకవేళ రైస్లోకి అంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. దోశలకి ఇడ్లీకి అంటేను కొన్ని వాటర్ వేసుకోవాలి అండి. కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది కదండి చట్నీ. టిఫిన్స్లోకి అయితే మాత్రం వాటర్ వేసుకోండి. తర్వాత బెల్లం, చిన్నపాటి బెల్లం ముక్క, సాల్ట్, కొంచెం టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఆఫ్ ఆఫ్ చేసుకున్నాక నిమ్మ చెక్క అండి. నిమ్మ చెక్క అవసరం లేదండి, పుల్లటి పెరుగు అయితే నేను తీయటి పెరుగు తీసుకున్నాను ఇందులో, కాబట్టి నిమ్మకాయ వేసుకున్నాను. నిమ్మకాయ కంటే చింతపండు అయితే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత మెంతి పొడి స్టవ్ ఆఫ్ చేసినాక వేసుకోవాలండి. అంతేనండి friends. Thank you for watching. Please subscribe, like and share.